ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము అన్ని రకాల బాధలు, ఏ రకమైన బాధకైనా సరే, అది ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, స్వగృహం లేక బాధపడేటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా వీటి ఎటువంటి బాధకైనా చక్కని పరిష్కారంగా ఏడు శనివారాలు ఆచరించండి. అలాగే కొద్దిమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, కొద్దిమంది డబ్బు బయట చిక్కుకుపోయి బాధపడుతుంటారు, లేదా వాళ్లకు ఒక వచ్చేటువంటి ఆదాయము ఎంతైతే జీతం వస్తుందో అది త్వరగా ఖర్చు అయిపోయి మళ్ళీ ఎప్పుడు నెల వస్తుంది జీతం పడుతుందా అని చెప్పేసి కూడా ఎదురు చూస్తుంటారు. అంటే ఆర్థిక బాధలు అంటారు. ఖర్చులు ఎక్కువ అయితే చాలా సఫర్ అవుతూ ఉంటారు, అనుకోని ఖర్చులు ఎదురవుతూ ఉంటాయి కొద్ది మందికి, అది బాధపడుతూ ఉంటారు. సహజంగా మన నిత్య జీవితంలో ఇవన్నీ కూడా చూస్తుంటాం నానా, ఇదేమి పెద్ద దాన్ని ఏమంటారు స్పెసిఫిక్గా వచ్చేటువంటివి ఏమీ కాదు, వాస్తవంగా నిత్య జీవితంలో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. గ్రహాలు ఇబ్బంది పెట్టడం అని కూడా అనుకోవచ్చు. ఎటువంటి గ్రహం ఏ గ్రహం ఇబ్బంది పెట్టినా అన్ని గ్రహాలకి కూడా వాళ్ళు పెట్టేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అని అంటే ఈ చిన్న పరిహారం చేయండి. ప్రధానంగా తెలియజేసేది మాత్రము నేను మీనరాశి కావచ్చు, మేషరాశి కావచ్చు, అలాగే సింహరాశి విషయం కావచ్చు, ధనస్సు రాశి వాడు కావచ్చు, కుంభరాశి వాడు కావచ్చు. అంటే ఈ రాశి వాళ్ళు చాలా బాగుంది, ఈ రాశి వాళ్ళు బాగాలే కొద్దిమంది అలా చెప్పేస్తున్నారు. కానీ అలా కాదు నాన్న, వాస్తవంగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనితో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు తప్పనిసరిగా చేయాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఎన్నో తెలియచేస్తూ ఉంటా. అందులో ఇది కూడా ఒకటి. మీరు ఇది ఏడు శనివారాల పాటు మీరు ఆచరించండి. ఏడు శనివారాలు కొంచెం గోధుమలు, కొద్దిగా ఎర్ర కందిపప్పు తీసుకొని ఎర్రని క్లాత్లో వేయండి. వేసి ఒక మామూలుగా ఒక రాయి అనేది తీసుకొని రాయికి కాస్త పైన మొత్తం సింధూరం రాయండి. రాసి ఆ రాయితోటి కొద్దిగా ఇలా కొట్టండి, చిత కొట్టండి. ఏది గోధుమలు, ఎర్ర కందిపప్పు, ఎర్రని క్లాత్లో మనం వేసి ఉంచుతాం కదా, పైన కొద్దిగా మరీ మెత్తగా పౌడర్ అవ్వాలని ఏం లేదు, కొద్దిగా కచ్చాపచ్చగా ఇట్లా ఇట్లా చిత కొట్టండి, ఒక ఏడెనిమిది సార్లు అలా కొట్టండి. తర్వాత వాటిని మీరు ఏం చేయాలి అని అంటే చిన్నగా మూట మూట అనంటే పెద్ద ముడి వేసి అనేమి కాదు, ఎక్కువ ముడి ఏమి వేయక్కర్లేదు. ఆ క్లాత్ని ఇలా పట్టుకుని లైట్గా ముడి అనేది వేసి నీళ్ళల్లో వదిలేసేయండి. అది నీళ్ళల్లో వదిలేసేయండి. వదిలేస్తే అవి ఏమిటయ్యానంటే చిన్న చిన్న జీవరాశులకు ఆహారంగా అన్నమాట. అవి చిన్న చిన్న జీవ జీవరాశులు ఏవైనా సరే వాటికి ఆహారం కోసం అని చెప్పేసి మనం శనివారం నాడు ఇది వేయటము చక్కని ఆరోగ్యం కోసం, ప్రధానంగా చక్కని ఆరోగ్యం కోసము. అలాగే కొంతమందికి చిటుకు చిటుకున యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. ఎంత జాగ్రత్త తీసుకున్నా నడుస్తూ నడుస్తూ పడిపోతారు, లేదా మెట్లు దిగుతూ పడిపోతారు, ఈ బైక్ డ్రైవ్ చేసుకుంటే కింద పడిపోతారు సడన్ గా అనమాట. యాక్సిడెంట్ యాక్సిడెంట్ అంటేనే మరి అనుకోకుండా జరిగే సంఘటన, అలా యాక్సిడెంటల్ గా అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా చెయ్యండి నాన్న. ఇది ఇలాంటి పరిహారాలు ఎంతో సపోర్ట్ చేస్తుంటాయి. జాతకంలో ఎవరికైనా కుజుడు వీక్గా ఉన్నాడు అని అంటే కూడా గ్రహపరంగా ఇలా ఎన్నో పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారము, వాస్తవంగా చక్కని పరిష్కారం. మనం కూడా జనరల్ గా వింటూ ఉన్నాం, ఇప్పుడు కొన్ని దేశాల్లో భూకంపం వచ్చింది అని, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, ఇలాంటివి ఎన్నో వింటున్నాం మనం. మనం జస్ట్ విని ఊరుకుంటున్నాం, కానీ అక్కడ ఉండి అనుభవించే వాళ్ళు ఎంతో బాధలు పడుతూ ఉంటారు. ఒక కుటుంబంలో కొంతమంది ఉండి కొంతమంది పోయి, మరి వాళ్ళకి నిలువ నీడ లేకుండా ఉండి, ఇవన్నీ ఏంటి, ఎందుకు, కారణం ఏమిటి? ఇవన్నీ గ్రహాలు ఇబ్బంది పెట్టడమే నాన్న వాస్తవంగా. ఇంకా కుజగ్రహం కూడా స్ట్రాంగ్ ఉండాలి. కుజుడు గనక బలంగా ఉండి ఉంటే అంటే ఈ పరిహారాలు అనేవి చక్కగా సపోర్ట్ చేస్తాయి, వాస్తవంగా సపోర్ట్ చేస్తాయి, చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. అందుకే ఎప్పుడు కూడా మంగళవారాలు గుర్తు పెట్టుకొని మీరు ఎవరైనా సరే నాన్న మంగళవారాల నాడు మాత్రం నిష్టగా చేస్తుండాలి. ఇప్పుడు పుట్ట ఉంది, పుట్టలో పాలు పోయటం, వాస్తవంగా పుట్టలో పాలు పోస్తూ ఉండటం, పుట్టమన్ను ధరించటము, కాస్త పసుపు కుంకుమ వేయటము, జంట నాగులు ఉంటాయి ప్రతిష్ఠ చేసి వాటి కాస్త పాలు పోయటము. ఇప్పుడు ఎన్నో, ఇప్పుడు కొంతమంది కొన్ని ఎకరాలు ఉంటాయి, ఎకరాలు చదును చేస్తుంటారు, ఎన్నో పుట్టల్ని అవన్నీ కూడా వాస్తవంగా ఎన్నో పుట్టలు కూడా ధ్వంసమైపోతూ ఉంటాయి. అది ఒక రకంగా పాపమే. ఎవరైనా సరే నాన్న కొన్ని ఎకరాలు చదును చేయమని చెప్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాల్సిందే, చదును చేస్తారు. అందులో ఏమేమి ఉంటాయో తెలియవు, కొన్ని చనిపోతుంటాయి. ఇప్పుడు పుట్ట అంటే పుట్టల్ని వాడితో తన్నేస్తుంటారు, పోతుంటాయి. వాస్తవంగా తెలియచేస్తున్నా, అది ఒక రకమైన పాపమే. ఇప్పుడు ఈ పుట్ట అని అంటే కుజుడు, ఆ కుజుడు అన్నప్పుడు వాస్తవంగా కుజుడు ఏంటి, భూమిపుత్రుడు, భూ సంబంధిత లావాదేవీలు కావచ్చు. మరి ఈ కుజుడికి అధిపతి ఎవరు? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపం దాల్చాడు. అంటే మీకు ఇదంతా కూడా లింకప్ నాన్న. తెలియకుండానే ఎన్నో అన్యాయాలు జరిగిపోతూ ఉన్నాయి. ఎవరు కారకులు కాదు అక్కడ. మొత్తానికైతే అక్కడ ఏవైనా సరే కొంతమంది ఇల్లు కట్టించుకోవడం కోసం కావచ్చు, లేదా ఇంకేదో కావచ్చు ఇంకేదో కావచ్చు, భూమి చదును చేయాల్సి ఉన్నప్పుడు పోతూ ఉంటాయి. ఆ ఒక పెద్ద చెట్టుని తీసేస్తేనే ఎన్నో పరిహారాలు నేను తెలియజేశాను. ఒక చెట్టు పెద్దది ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుని తీయవలసి వచ్చింది. అది ఏదైనా కావచ్చు, ఒక వేప చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, ఆ చెట్టు తీయాలి అని అంటే నేను మళ్ళీ మరొకసారి రెమెడీ తెలియచేస్తాను. నేను ఏం చేయాలి ఎన్నో రెమెడీస్ తెలియజేస్తా, మళ్ళీ ఒక ఎపిసోడ్ నేను డెఫినెట్గా తెలియజేస్తా. ప్రజెంట్ ఇది నేను చెప్పేది ఎందుకోసం అనంటే కుజుడు ఎన్నో అన్నమాట, కుజుడు వీక్గా ఉన్నప్పుడు కావచ్చు, మరి ఇలాంటివి ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. భూకంపాలు రావటం కావచ్చు, ఉపద్రవాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో వింటూ ఉన్నాం మనం, చూస్తున్నాము. అందుకని వీలైనంత వరకు మంగళవారాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా నాన్న సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించటము, సుబ్రహ్మణ్య అష్టకం చదవటము, సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేయించటము, ఇవన్నీ కూడా చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. వీటికి సంబంధించి కూడా కొన్ని ఎపిసోడ్స్ నేను డెఫినెట్గా తెలియజేస్తాను. ప్రజెంట్ ఏమిటి అని అంటే ఈ విధంగా చేస్తే మంచిది అని. అలా ఏడు శనివారాలు చేయండి. ఇప్పుడు నేను చెప్పింది ఏడు శనివారాల పాటు మీరు ఆచరించండి నాన్న. ఏడు శనివారాల పాటు ఈ విధంగా ఆచరించారు అని అంటే డెఫినెట్గా మీకు ఎటువంటిది ఉన్నా సరే, వాస్తవంగా అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అన్నిటి కూడా చక్కని సొల్యూషన్ ఈ పరిహారం అనేది ఆచరించండి. ఎర్రని క్లాత్లో కొంచెం గోధుమలు, ఎర్ర కందిపప్పు వేసి ఒక రాయికి సింధూరం రాసి ఆ రాయితోటి చితకొట్టి అది కాస్త లైట్గా ముడివేసి, ఆ ఎర్రని వస్త్రము లైట్గా ముడివేసి నీళ్ళలో వేసిరండి. ఇంతకు మించి ఏం లేదు, చిన్న పరిహారం. ఏడు శనివారాల పాటు చేయండి. మళ్ళీ మంగళవారాలు ఏం చేయాలనేది కూడా నేను తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియజేస్తాను.